Hello friends, welcome to A to Z vlogs. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసేయండి ఒకసారి. ఇప్పుడు మనమైతే మన విజయవాడ దగ్గరలో ఉన్న ఉండవల్లి కేవ్స్, చాలా చారిత్రాత్మకమైన ఓల్డ్ కేవ్స్ అయ్యి వాటిని చూడటానికైతే వెళ్తున్నాం. ఇప్పుడు ఉండవల్లి నుంచి అయితే త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత దాని వింతలు విశేషాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం ఒకసారి. వచ్చేసామండి. ఇవే మన oldest Undavalli caves. Per head twenty five rupees. మరి ఫారినర్స్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంట్రీ. మనమైతే ఇప్పుడు లోపలికి రాగానే మనకి ఇక్కడ బోర్డు మీద దాని వివరం అయితే ఉంటుంది. మనం చూసుకుంటే ఇదిగోండి, నాలుగు అంతస్తుల్లో ఉన్న ఉండవల్లి గుహలు చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
చూసుకున్న తర్వాత.
మనకి కింద కనిపించేదైతే స్తంభాల మండపం అంటారు. ఇదైతే ఇంకా పూర్తిగా అయితే చేయలేదు. ఇతర బౌద్ధ భిక్షులు ఉండేవాళ్ళండి. చూసారా, ఇక్కడ పెట్టుకునేవాళ్ళంట వాళ్ళ సామాన్లు కానీ ఏ అయినా. గబ్బిలాలు ఉన్నాయి, కొంచెం చూసుకోవాలి. చూడండి, ఇంకా అయితే పూర్తిగా అవ్వలేదు. ఈ చిన్న చిన్న రూమ్స్ లాంటివి అండి. బౌద్ధ భిక్షులు అయితే వాళ్ళు ధ్యానం కానీ ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేవాళ్ళు ఇక్కడ ఉండి. చూడండి ఒకసారి మనం పైకి వెళ్ళి అయితే చూద్దాం. ఇది చాలా గృహాలయాలు ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇది మొత్తం హస్తకళ శిల్పకళ చాలా అయితే కనిపించిద్ది మనకి. స్తంభ స్తంభానికి హస్తకళ చిత్రకళతో చాలా అద్భుతంగా ఉంటుంది. చూసుకోండి ఇప్పుడైతే ఎంత అందంగా ఉందో ఈ స్తంభాలు. ఇవన్నీ ఒకటే స్టోన్ అండి మొత్తం చెక్కింది. చూడండి, మన ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి హిరణ్యాకశిపుని సంహరిస్తున్నట్టు. ఈ చూసారా శిల్పకళ ఎంత బాగుందో. లోపలైతే ఏం లేదు, కాకపోతే ఇక్కడ శిల్పాలు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత నీట్గా చెక్కారు. మన వినాయకుని విగ్రహం అయితే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. చాలా ఓల్డ్ది, అసలు చాలా బాగుంది. వైబ్స్ వచ్చినాయి, పాజిటివ్ వైబ్స్, చాలా బాగుంది. చూడండి ఒకసారి. లోపలైతే ఏం లేదు. మనం హస్తకళ శిల్పకళ అసలు అలా మలిచిన వాళ్ళకి చెప్పుకోవచ్చు, చాలా బాగా చెక్కారు. చూడండి ఒకసారి మొత్తం ఏం లేదు లోపలైతే.
ఇప్పుడు మనమైతే పైకి వెళ్ళి చూద్దాం. పైన థర్డ్ ఫ్లోర్ అండి, ఇది మూడో ఫ్లోర్లోకి వచ్చాం. ఇక్కడ కూడా స్తంభాల మీద శిల్పకళ చాలా బాగుంది. ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్ళి ఇక్కడ మనకి రైట్ సైడ్లో రామానుజాచార్యుల వారు, వీళ్ళు మహర్షులు అందరూ. శిల్పకళ చాలా బాగా ఉందండి, చూడండి ఒకసారి. ఇప్పుడు మనం లోపల విష్ణుమూర్తి అవతారంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి స్వామిల వారిని అయితే చూద్దాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూడండి ఒకసారి. ఇక్కడ మనకి రాగానే మహర్షి ఋషుల వారు ఉన్నారు, పైనేమో గరుత్మంతుడు గారు ఉన్నారు. ఇప్పుడు మనమేమో ఏడు పడగలతో ఉన్న అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని చాలా అద్భుతంగా చెక్కారండి, చూడండి ఒకసారి. ఇక్కడ ఒకటే స్టోన్లో చేసిందండి. రక్షకులు కూడా ఉన్నారు పైన, అదిగో కత్తి పట్టుకొని. ఇది చూడండి ఒకసారి. అసలు మీరు చూడటం కాదు, ఒకసారి వచ్చి చూస్తేనే బాగుండిద్ది. చెప్పడం చూడటం కన్నా మీరు డైరెక్ట్గా చూసింది చాలా బాగుండిద్ది. ఇదిగోండి బయట చూడండి, మహర్షుల వారు ఎలా విగ్రహాలను అయితే ఎలా చెక్కారో చూడండి ఒకసారి. చాలా బాగుందండి. చెప్పడం కన్నా వచ్చి చూస్తే ఇంకా బాగుండిద్ది. చూడటాకైతే ట్రై చేయండి. Thanks for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Please do like and subscribe.